హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు two B H K ఇండిపెండెంట్ house చూపిస్తున్నాను. మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ త్రీ హౌసెస్ ఉన్నాయి. త్రీ హౌసెస్లో టూ హౌసెస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. జస్ట్ మనకి మిడిల్ వన్ ఇది ఒక్కటే సోల్డ్ సోల్డ్ అవుట్కి మనకు ఆల్మోస్ట్ సేల్కి ఉంది. ఈ టూ అనేది సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మనకి లొకేషన్ వచ్చేసి మాత్రం జస్ట్ హైవే నుంచి చూసుకున్నట్టయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇక్కడ సాయి ప్రియనగర్ అని ఉంటుంది. ఆ లేఅవుట్లో ఈ హౌస్ అనేది ఉంది. మనకి ఇంటి ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. కార్ పార్కింగ్ ఉంది. మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. బయట కూడా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. మనకు లోపల కూడా కార్ పార్కింగ్ అనేది ఉంది. ఈ పార్కింగ్లో చూసుకున్నట్టయితే ఎంత ఫాల్ సీల్ చేయడం జరిగింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది. నార్త్ ఫేసింగ్లో one thirty three square yards, నూట ముప్పై మూడు గజాలు, ట్వంటీ ఫోర్ ఇంటూ మనకు ఫిఫ్టీ సైజ్తోని ఈ హౌస్ డైమెన్షన్ అయితే ఉంది. మనకు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అయితే ఒక ninety percent ninety ninety percent complete అయిపోయింది వరకు. మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఇక్కడ ఈ స్టెప్స్ కింద ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. మనకు ఆల్మోస్ట్ అయితే వర్క్ మొత్తం ఫినిషింగ్ అయిపోయిందండి. జస్ట్ మనకు చిన్న చిన్న వర్క్ ఉంది. ఇది చూసుకున్నట్టయితే ఇది సంపు సపరేట్గా మనకు బోర్ కూడా ఉందన్నమాట. ఇది full L R S G plus one పర్మిషన్తో house construction చేయడం జరిగింది. మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఒక టూ ఫీట్ వదిలేయడం జరిగింది. అక్కడ చూసుకున్నట్టయితే మనకు చుట్టూ మనకు అయితే సెట్ బ్యాక్ వేయడం అయితే జరిగింది. ఇది చూసుకున్నట్టయితే అయితే వైట్ టైల్స్ వేయడం జరిగింది. మనకు హండ్రెడ్ ఈ డోర్ మెయిన్ డోర్ పక్కన వైట్ టైల్స్ విత్ గోల్డ్ రెండు కలిపి మనకు టైల్స్ అయితే వేయడం జరిగింది. కార్ పార్కింగ్లో చూసుకున్నట్టయితే మొత్తం గ్రనైట్ గ్రనైట్ అనమాట. కార్ పార్కింగ్లో అంతా ఎంత గ్రనైట్ వేసారు. మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇది మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ అనమాట. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ టైల్స్ వేయడం జరిగింది. హౌస్ మొత్తం వైట్ టైల్స్ వేయడం జరిగింది. ఆల్మోస్ట్ మనకైతే ఫినిషింగ్ వర్క్ వచ్చేసింది. జస్ట్ కలర్సే ఉన్నాయి. లప్పంగానే అంత క్లీన్ అయిపోయింది మొత్తము. జస్ట్ మనకు ఓన్లీ కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఈ కలర్ వేసేస్తారు మాస్టర్ బెడ్రూమ్లో, చిన్న బెడ్రూమ్లో, హాల్లో. ఈ హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ టైల్స్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూము. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. దేనికి దానికి అటాచ్ బాత్రూమ్ అయితే ఉందండి. ఒకటి ఇండియన్ వస్తుంది, ఒకటి వెస్టర్న్ వస్తుంది. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇది ఇండియన్ ఉంది మనకు. ఇది వచ్చేసి లోవర్ ఫుడ్ ఉంది. చిల్డ్రన్ రూమ్లో లోవర్ ఫుడ్ ఉంది. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం చూసుకున్నట్టయితే ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి five to six kilometer distance వస్తుంది. మనం మేడిపల్లి కమాన్ లోపల నుంచి కూడా రావచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మేడిపల్లి డిమార్ట్ పక్క నుంచి కూడా ఈ లొకేషన్కి రావచ్చు. ఇక్కడ కొత్తగా న్యూ కమిషనరేట్ ఆఫీస్ అయితే కడుతున్నారు. ఆ లొకేషన్లో మనకి ఇక్కడ సాయిప్రియ నగర్ ఉంది. ఆ సాయిప్రియలో మనకి ఈ హౌస్ అయితే ఉంది నార్త్ ఫేసింగ్లో. మనకి ఈస్ట్లో కూడా డోర్ ఇచ్చారండి. ఇక్కడ ఈస్ట్లో కూడా డోర్ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వచ్చేసి ఒకటి ఇండియన్, ఒకటి వెస్టర్న్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మాత్రం వెస్టర్న్లో ఇచ్చారు. ఇది వెస్టర్న్లో ఉంటుంది.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనం కంప్లీట్గా చూసుకున్నట్టయితే హౌ మొత్తం హౌస్కి అయితే టైల్స్ వేయడం జరిగింది. బయట మాత్రం పార్కింగ్లో గ్రానైట్ వేయడం జరిగింది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి మనకు. కంప్లీట్గా మున్సిపల్ పర్మిషన్ తీసుకొని ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పూజ గది, సపరేట్గా పూజ గది తీయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ కిచెన్ రూమ్. ఇది వచ్చేసి మనకు ఇక్కడ కిచెన్ రూమ్. మనకైతే ఓనర్ వచ్చేసి మాత్రం ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడండి. నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ అయితే లోన్ వస్తుంది. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి ఏం లేవు. మనకి స్కూల్ పక్కనే ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. న్యూయార్క్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మన ఇల్లు పక్కకే, ఆల్మోస్ట్ ఇల్లు పక్కకే న్యూయార్క్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకు చూసుకున్నట్టయితే హౌస్ పక్కనే చూసుకున్నట్టయితే చుట్టూ ఫుల్ డెవలపింగ్ ఏరియా, చుట్టుపక్కల సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఇళ్ళ మధ్యలో ఈ హౌస్ అనేది ఉంది. ఇట్లా మనకు సెట్ బ్యాక్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్లో కూడా చూసుకున్నట్టయితే మనకు స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్ కానీ, స్విగ్గీ, జొమాటో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ లొకేషన్లో ఫుల్ డెవలపింగ్ ఏరియా. మనకి హైవేకి వెళ్తే అక్కడ అన్ని అందుబాటులో కూడా ఉంటాయి మనకు. ఈ ఏరియా మొత్తం కూడా చాలా స్ట్రిక్ట్ అవుతుంది అంటే ఆల్మోస్ట్, ఎందుకంటే కమిషనరేట్ ఆఫీస్ ఓపెన్ అవుతుంది. ఆల్మోస్ట్ అది వర్క్ జరుగుతుంది. కమిషనరేట్ ఆఫీస్ అనేది వర్క్ జరుగుతుంది. మనకు ఆల్మోస్ట్ ఇంకొక సిక్స్ మంత్స్ చెప్పలేము, ఒక వన్ ఇయర్ లోపు అయితే ఓపెన్ అవుతుంది. ఏరియా మొత్తం చాలా స్ట్రిక్ట్ అవుతుంది. అప్పుడు మనకు ఇక్కడ భయం అలాంటిది అయితే ఏముండదండి, ఫుల్ సేఫ్టీ ఉంటుంది. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో టూ బిహెచ్కే. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. నేను ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.